మన ఇండియాలో ఈ రివర్స్ పారే ప్లేస్ లో దారుణంగా Cancer cases పెరుగుతున్నాయి. ఢిల్లీ, యూపీ, హర్యానా నుంచి ప్రవహించే యమునా, కాళీ, హిండోన్ రివర్స్, వీటిని క్యాన్సర్ రివర్స్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ రివర్స్ చుట్టుపక్కల ప్లేసెస్ లో Cancer cases నేషనల్ యావరేజ్ కంటే 20 to 50% ఎక్కువ రిజిస్టర్ అవుతున్నాయి. Yamuna river everyday 327 crores of litres wastage కలుస్తుంది. అందులో 80% municipal wastage and 15% industrial wastage. వీటిలో ఆర్సెనిక్, లీడ్ అండ్ కాడ్మియం లాంటి హెవీ మెటల్స్ ఉంటున్నాయి. నెక్స్ట్ కాళీ రివర్ లో షుగర్ ఫ్యాక్టరీస్, డిస్టిలరీస్ నుంచి వచ్చే chemical wastage, chromium, nickel, pesticides లాంటివి కలుస్తున్నాయి. అండ్ హిండోన్ రివర్ లో ఐరన్, అల్యూమినియం లిమిట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా Cancer ని కలిగించే కార్సినోజెన్స్. ఈ వాటర్ తాగడం వల్లనే కాదు, ఈ నీటితో పండించే పంటలు మరియు అండర్ గ్రౌండ్ వాటర్ ఇవన్నిటిలో కూడా పొల్యూట్ అవుతున్నాయి. అక్కడ రూరల్ ఏరియాస్ లో ప్రజలకు అవగాహన లేకపోవడం, స్క్రీనింగ్ ఫెసిలిటీస్ తక్కువగా ఉండడం వల్ల ఫస్ట్ స్టేజ్ లోనే Cancer ని గుర్తించలేక ఎవ్రీ ఇయర్ కొన్ని వందల మంది చనిపోతున్నారు. అయితే ఈ రివర్స్ లో పొల్యూషన్ తగ్గించడానికి సెంట్రల్ గవర్నమెంట్ నమామి గంగే అనే మిషన్ ని స్టార్ట్ చేసింది. చుట్టుపక్కల ఉన్న 200 డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ లో Cancer స్క్రీనింగ్ ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తున్నారు.